జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా.
ఇవాళ నా మొట్టమొదటి సంతకం పెట్టబోతా ఉన్నాను. ఆ అవ్వ తాతల పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను ఆ అధ్యయనం.
తెలుగు జాతి కీర్తి పెంచుటకి నీవు కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న,
ఈ రోజు నుంచే రైతు భరోసా అన్న పథకానికి అమలు తీసుకొస్తున్నాము అని చెప్పి సగర్వంగా ఈ వేదిక మీద నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను. పన్నెండు వేల ఐదు వందల రూపాయలను పదమూడు వేల ఐదు వందల రూపాయలకు మార్చి తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నామని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా. ఇక్కడ నుంచే బటన్ నొక్కుతాను. ఈ బటన్ నొక్కిన వెంటనే కేవలం రెండు మూడు గంటల్లోనే మీరిచ్చిన బ్యాంక్ డీటెయిల్స్, మీరిచ్చిన అకౌంట్ నెంబర్లకి పదివేల రూపాయలు జమ అవుతుంది అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నాను.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. కొట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం.
అమ్మ ఒడి అనే కార్యక్రమం పిల్లల చదువులకు ఏ పేదింటి తల్లి భయపడవద్దు. పిల్లల్ని బడికి పంపితే చాలు, ప్రతి తల్లికి సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాం.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
కానీ జగన్ సార్ ఎక్కంగానే మా పాదయాత్రలో మేము చెప్పిన సమస్యలన్నీ గుర్తు పెట్టుకొని ఆయన ఎక్కంగానే ప్రస్తుతానికి ఫస్ట్ మొదలు పెట్టుకొని మాదే పదివేలకు వేసినందుకు చాలా వందనాలు చెప్తున్నాం మేము.
అన్నదాతగారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా యువత భవిత మార్చే దిశలుగా ఆడపడుచులకు అండదండగా అణగారిన వర్గాల తోడుగా కార్మిక శ్రామిక సంక్షేమంకై రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగులో ఉన్నది వెనుతిరగని నాయకత్వం, ప్రజల కోసమే బ్రతికే వంశం మన వైఎస్ వారి కుటుంబం.
రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి దృష్టికి సంబంధించిన పరీక్షలు, చికిత్సల కోసం కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ కంటి చూపుకు సంబంధించిన పరీక్షలు, చికిత్సలు ఇవి అందజేయడం కోసం అక్షరాల ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నామని చెప్పి కూడా సగర్వంగా ఈ వేదిక మీద నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను.